నమస్తే, welcome to idtv. Baby John cinema తర్వాత కీర్తి సురేష్ కొంతకాలంగా గ్యాప్ తీసుకున్న సంగతి మనకు తెలిసిందే. దీనికి కారణం తన వివాహమే. పెళ్లి తర్వాత కొంచెం గ్యాప్ వచ్చినప్పటికీ కూడా తిరిగి మళ్ళా సినిమాలోకి రీఎంట్రీ అయిపోతుంది ఈ మహానటి ముద్దుగుమ్మ. పెళ్లి తర్వాత సహజంగానే గ్యాప్ రావడం అనేది అందరికీ జరిగే విషయమే కాబట్టి ఫ్యాన్స్ కూడా దీన్ని స్వాగతిస్తూ త్వరలోనే మంచి సినిమాలతో మళ్ళా అలరించాలంటూ కూడా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తన వివాహం తర్వాత తిరిగి వరుస ప్రాజెక్టులతో ఓకే చెబుతూ బిజీ బిజీగా గడుపుతోంది కీర్తి సురేష్. రివాల్వర్ రీటా, కన్నెవేడి సినిమాలతో రానుందన్నమాట. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం ఏ భాషల్ని కూడా వదలకుండా దాదాపు అన్ని లాంగ్వేజెస్లో కూడా బిజీ బిజీగా గడుపుతూ తనకు వచ్చినటువంటి ఏ ప్రాజెక్ట్ కూడా మిస్ కాకుండా అన్ని భాషల్లోనూ అన్ని ప్రాజెక్ట్స్ని ఓకే చెప్పేసింది. కొంచెం కష్టమైనప్పటికీ కూడా తన బిజీ స్కెడ్యూల్ని రెడీ చేసుకున్నానని చెప్తోంది ముద్దుగుమ్మ. అన్ని భాషల్లో నటించడం నిజంగా ఒక సవాలే. అది కూడా వెంట వెంటనే స్కెడ్యూల్ రెడీ చేసుకోవాలి. అలాగే ఒక సినిమాకి ఇంకో సినిమాకి క్లాష్ లేకుండా చూసుకోవాలి. ఏదేమైనప్పటికీ వివాహం తర్వాత తనకు వరుసపెట్టి వస్తున్న ఆఫర్లను ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకునేదే లేదు అంటూ కూడా కడాఖండిగా చెప్పేసింది. ఈ తరుణంలోనే తనకు వచ్చినటువంటి ఏ సినిమా ఆఫర్ని కూడా వదులుకోవటం లేదు, అది ఏ భాష అయినా సరే వదులుకునే ప్రసక్తి లేదంటూ కూడా తనకు వచ్చినటువంటి అన్ని ఆఫర్స్ని యాక్సెప్ట్ చేస్తూ చాలా బిజీగా గడుపుతూ త్వరలోనే మన ముందుకు రాబోతోందన్నమాట కీర్తి సురేష్. ఏదైనప్పటికీ కూడా ఈ ప్రయాణం నేను చాలా బాగా ఆస్వాదిస్తున్నాను. అన్ని భాషల్లోనూ ఇప్పుడు మంచి మంచి సినిమాలు చేయబోతున్నాను. త్వరలోనే మీ అందరినీ అలరించడానికి ఒక మంచి ప్రాజెక్ట్స్తో మీ ముందుకు రాబోతున్నానంటూ కూడా తను చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి.